గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం ఆపరేషన్ జీహెచ్ఎంసీకి తెరతీసిందా అన్న ప్రశ్నకు రాష్ట్ర బడ్జెట్లో చేసిన కేటాయింపులే అవునని సమాధానం చెబుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా మహానగరాభివృద్ధికి సర్కారు వరాల జల్లులు కురిపించింది. సమైక్య పాలనతో పాటు 2014 తర్వాత ప్రత్యేక పాలనలోనూ ఈ స్థాయిలో నిధులు కేటాయించడానికి దాఖల్లేవు. పైగా గ్రేటర్ ప్రజల జీవితాలను ప్రభావితం చేసే జీహెచ్ఎంసీ, జలమండలి, హెచ్ఎండిఏ, హైదరాబాద్ మెట్రో రైలు వంటి ఇతరత్ర విభాగాలు స్టేట్ బడ్జెట్ పైనే ఆశలు పెట్టుకుని పంపిన ప్రతిపాదనలకు అంతంత మాత్రంగా నిధులు కేటాయింపులు జరిగేవి. కానీ ఈసారి సిటీలో అభివృద్ధి, మౌలిక వసతుల నిర్మాణంలో కీలక పాత్ర పోషించే వివిధ భాగాలు ఊహించని విధంగా సర్కారు నిధులు కేటాయించింది. రాష్ట్ర ప్రభుత్వం గురువారం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో మహానగరానికి పెద్దపీట వేసిందనే చెప్పవచ్చు. సమైక్య, ప్రత్యేక పాలనలోనూ గతంలో ఎన్నడూ లేని విధంగా సర్కారు జీహెచ్ఎంసీకి బడ్జెట్లో తగిన ప్రాధాన్యతనిస్తూ ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న జీహెచ్ఎంసీకి 3,065 కోట్లు కేటాయింపు జరగడంతో బల్దియాకు కాస్త ఊరట కలిగింది. వర్తమాన ఆర్థిక సంవత్సరానికి సంబంధించి జీహెచ్ఎంసీకి 5,000 కోట్లను కేటాయించాలని కావాలని అధికారులు కోరగా 3,065 కోట్లు కేటాయించడంతో పాటు హైదరాబాద్ మహానగరంలో ప్రత్యేకంగా మౌలిక వసతులను మెరుగుపరిచేందుకు ఏకంగా 10,000 కోట్లను కూడా కేటాయించడం జీహెచ్ఎంసీ చరిత్రలోనే ఫస్ట్ టైంగా చెప్పుకోవచ్చు. జీహెచ్ఎంసీకి 3,065 కోట్లు, జలమండలికి 3,385 కోట్లు, హెచ్ఎండిఏకు 500 కోట్లు, మెట్రో రైలు విస్తరణకి 500 కోట్లు, ఎయిర్పోర్టు మెట్రో రైలుకు 100 కోట్లు, హైదరాబాద్ మెట్రో రైలుకు 500 కోట్లు, హైడ్రాకు 200 కోట్లు, మూసీ సుందరీకరణకు 1,500 కోట్లు, జీహెచ్ఎంసీ పరిధిలో మౌలిక వసతుల మెరుగుకు 3,050 కోట్లు, ఔటర్ రింగ్ రోడ్డుకు 200 కోట్లు, ఎంఎంటీఎస్కు జరిపిన 50 కోట్ల రూపాయలు, మొత్తం 20,000 కోట్లు కేటాయించిందంటే మునుముందు హైదరాబాద్ మహానగరంలో మౌలిక వసతుల కల్పన, అభివృద్ధితో పాటు అత్యాధునిక రవాణా వ్యవస్థ, మెట్రో రైలు కూడా కొత్తగా పలు ప్రాంతాలకు అందుబాటులోకి రానుంది. ఈ బడ్జెట్లో జరిపిన కేటాయింపులతో త్వరలోనే హైడ్రా యాక్షన్లోకి రావటం పాటు మూసీ శుద్ధీకరణ, నగరంలో మౌలిక వసతులను మెరుగుపరిచే పనులను ప్రారంభించనున్నారు. భాగ్యనగరు జీవనది అయిన మూసి ప్రక్షాళన, పరిరక్షణ, సుందరీకరణకు సంబంధించిన ఆర్థికంగా లైన్ క్లియర్ అయినట్టేనని చెప్పవచ్చు. 2020 డిసెంబర్లో జరిగిన జీహెచ్ఎంసీకి ఎన్నికలు జరిగాయి. బీఆర్ఎస్ పార్టీ మెజార్టీ స్థానాలను గెలుచుకుని మేయర్, డిప్యూటీ మేయర్ పదవులు చేపట్టింది. బీఆర్ఎస్ పార్టీ తరపున బంజారాహిల్స్ డివిజన్ను గెలుపొంది గద్వాల్ విజయలక్ష్మి మేయర్గా 2021 ఫిబ్రవరి 11న ఎన్నికయ్యారు. వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 11తో ఆమె తన 4 ఏళ్ల పదవీకాలం, అలాగే 2026 ఫిబ్రవరిలో కౌన్సిలర్ పదవీకాలం ముగియనుంది. హైదరాబాద్ సిటీ అభివృద్ధి కోసం బడ్జెట్లో జరిపిన భారీ కేటాయింపుతో ఎన్నికలొచ్చేలోపు మహానగర ప్రజలకు విజిబిలిటీగా అభివృద్ధి పనులు చేపట్టాలన్నది సర్కారు వ్యూహంగా కనిపిస్తోంది.